రెండు సామాజిక వర్గాల మధ్య వివాదంగా మారిన లక్ష్మీనాయుడు హత్య కేసుని సీరియస్ గా తీసుకుంది ఏపీ ప్రభుత్వం. బాధిత కుటుంబానికి భరోసా కల్పించడంతో పాటుగా దోషులకు శిక్ష పడేలాగా చర్యలు చేపట్టాలని మంత్రుల్ని ఆదేశించారు ముఖ్యమంత్రి.
నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగిన లక్ష్మీనాయుడు హత్యను తీవ్రంగా ఖండించారు CM Chandrababu. శాంతి భద్రతలపై సీఎం నిర్వహించిన సమీక్షలో హోంమంత్రి అనితతో పాటు మంత్రి నారాయణ, డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, కందుకూరు ఎమ్మెల్యే, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. లక్ష్మీనాయుడు కుటుంబానికి ప్రభుత్వం తరపున పరిహారాన్ని ప్రకటించారు. మృతుడి భార్యకు రెండెకరాల భూమితో పాటు ఐదు లక్షల రూపాయల నగదు, ఇద్దరు పిల్లలకు రెండెకరాల చొప్పున భూమితో పాటు ఐదు లక్షల రూపాయల నగదు ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని ఆదేశించారు. లక్ష్మీనాయుడు పిల్లల్ని చదివించే బాధ్యత ప్రభుత్వమే తీసుకుంటుందన్నారు. కారు దాడిలో గాయపడిన పవన్ కు నాలుగు ఎకరాలు ఐదు లక్షల రూపాయల నగదు, భార్గవ్కు మూడు లక్షల రూపాయల పరిహారాన్ని అందించాలని సీఎం ఆదేశించినట్లు చెప్పారు హోంమంత్రి అనిత. లక్ష్మీనాయుడి హత్య ఘటన అమానవీయం, అమానుష్యం అన్న ముఖ్యమంత్రి నిందితుల్ని కఠినంగా శిక్షించాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి కేసు విచారణ త్వరితగతిన జరిగేలా చూడాలన్నారు.